Jagan ఎన్నో పరీక్షలు ఎదుర్కొన్నాడు, ఎన్నో దెబ్బలు తిన్నాడు, జైలుకు వెళ్లి వచ్చాడు, ఎన్నో రాజకీయ విమర్శలు కూడా ఎదుర్కొన్నాడు, ఎన్నో విషయాల్లో మిగతా పార్టీల వారికి ధీటుగా నిలిచాడు. అలాగే ఎన్నో సందర్భాల్లో తనని తాను డిఫెండ్ చేసుకోవడానికి ఎన్నో ఎత్తుగడలు కూడా వేశాడు. ఎన్నో విషయాల్లో తన ప్రమేయం లేకుండా ఇబ్బందులు పడ్డాడు. దేవుడు ఆయనకు ఎన్నో పరీక్షలు పెట్టాడు, ఎన్నోసార్లు కింద పడేశాడు. అయినా సరే నవ్వుతూ లేచి నిలబడ్డాడు. ఇక ఎన్నికల సమయంలో కూడా ప్రజలతో కలిసి తిరిగాడు, వాళ్ళ బాధల్ని తెలుసుకున్నాడు. అలాగే అధికారంలోకి వచ్చాడు, ఒక 5 ఏళ్లు పాలించాడు. తర్వాత ఒక్కసారిగా కింద పడ్డాడు. ఇక ఇప్పుడు అధికారంలో ఉన్న టీడీపీ మాత్రం వైసీపీని తొక్కేయడానికి అన్ని వైపుల నుంచి అన్ని రకాలుగా ప్రయత్నాలు చేస్తూనే ఉంది. అలాగే ఇప్పుడు తన పార్టీ సస్టైన్ అవుతుందా లేదా అన్నది జగన్ చేతుల్లోనే ఉంది. అదేంటంటే తిరుమల వెళ్లేటప్పుడు జగన్ ఇప్పుడు డిక్లరేషన్ ఇవ్వాల్సి ఉంటుంది. ఆయన కాలినడకన ఏడుకొండలు ఎక్కి స్వామివారిని దర్శించుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఆ విధంగా ఆయన తనకు శ్రీవారి పట్ల ఎంతో అచంచల విశ్వాసం ఉందని హిందూ భక్తకోటికి చెప్పబోతున్నారు. అది కూడా ఈ రోజు రాత్రికి బయలుదేరి వెళ్లి 28వ తేదీ శనివారం కొండ మీదకు వెళ్లాల్సి ఉంటుంది. వారంతా తిరుమలకు వస్తే స్వామి మీద విశ్వాసం ఉంది అని డిక్లరేషన్ మీద సంతకాలు చేస్తారని కూడా బాబు అన్నారు. దీన్ని బట్టి చూస్తే జగన్ కి శ్రీవారి దర్శనం అంత సులభం కాదేమో అనిపిస్తోంది. ఆయన సెల్ఫ్ డిక్లరేషన్ ఇవ్వాల్సిందే అని ప్రచారం అయితే పెద్ద ఎత్తున సాగుతోంది. 2009లో ఒకసారి జగన్ డిక్లరేషన్ ఇచ్చారని అప్పటి ప్రభుత్వం చెప్పింది. అయితే ఇచ్చారా లేదా అన్న విషయాన్ని ఇప్పటి ప్రభుత్వం తేల్చాలి. అలాగే టీటీడీ కూడా తేల్చాలి. తమకు వెంకటేశ్వర స్వామి మీద భక్తి ఉందని వారు స్పష్టం చేయాలి. జగన్ క్రిస్టియన్ గనక తప్పనిసరిగా ఇవ్వాల్సి ఉంటుంది. మరి డిక్లరేషన్ విషయంగా జగన్ ఏమేమి చేయబోతున్నారు అన్నదే చర్చ నడుస్తోంది. జగన్ గనక సెల్ఫ్ డిక్లరేషన్ ఇస్తే ఏ సమస్య ఉండదు. అలా కాకుండా ఆయన దానిని దాటేస్తే పెద్ద సమస్య అవుతుంది. అలాగే టీడీపీకి ఇంకొంచెం నోరు పెరిగే అవకాశం కూడా ఉంటుంది. చూడాలి ఏం జరుగుతుందో.